నమస్తే, జై శ్రీమన్నారాయణ, జై వాసవి. కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఏదో కుట్ర చేయాలనే ప్రయత్నము. ఆర్యవైశ్యులు ప్రతి చోట పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు, అన్నదానాలు, పుణ్యక్షేత్రాలలో వచ్చిన వాళ్ళకి సకల సౌకర్యాల్ని అందించేటటువంటి ఆర్యవైశ్యులు ఎప్పుడు ఇచ్చిన చెయ్యే గాని తీసుకున్న చెయ్యి కాదు ఆర్యవైశ్యులు. ఇప్పటి వరకు దాన ధర్మాలలో దొంగ వెధవలు ఎవరైతే మా ఆర్యవైశ్యుల మీద మేం చేస్తున్నటువంటి శ్రీమన్నారాయణుడి పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణం మేము ఏదైతే చేయదలుచుకున్నామో ఆర్యవైశ్యులం అందరం కలిసి, ఇదేదో పార్టీ రంగు పులిమి లేకపోతే ఇంకేదన్నా పార్టీలకు రాజకీయాలకు రంగుల్ని పూసి ఈరోజు ఆర్యవైశ్యుల్ని కించపరిచే విధంగా బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తున్నారు ఇక్కడ అని నా ఫోటో పెట్టి ప్రచారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళే కానీ ఇంకొకళ్ళనే కానీ ఖబర్దార్ అని చెప్తున్నా. మా ఆర్యవైశ్యులు ఏంది మీకు అంత చిన్న చూప అట్లా కనబడుతున్నారా? వచ్చి ఈడ బతుకమ్మ చీరలు పూజా కార్యక్రమంలో కూర్చొని బతుకమ్మ చీరలు తీసుకునేటట్టు అంటే ఎవరో ఒకరు ఇస్తే మేము తీసుకునే విధంగా కనబడుతున్నామా మీకు? ఎన్ని పూజా కార్యక్రమాలు అవుతుంటే ఎన్ని గుళ్ళు గోపురాలు. ఇది ఈరోజు శ్రీనివాస కళ్యాణం ప్రతి సంవత్సరం ఈ నియోజకవర్గంలో చేసేటటువంటి కార్యక్రమం. మనం అమీర్పేటలో జరుగుతుంది, యూసుఫ్ గూడలో జరుగుతుంది, ఇంకా ఎన్నో చోట్ల జరుగుతూనే ఉంటాయి ప్రతి సంవత్సరం. ఇది కొత్తగా కాదు, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో అన్ని జరుగుతాయి, వనభోజనాలు జరుగుతాయి. ఈరోజు ఇక్కడ శ్రీనివాస కళ్యాణం ఒకటే కాదు, రేపటి నుంచి, ఈ రోజే కాదు, గత పోయిన ఆదివారం నుంచి మొదలు పెడితే వచ్చే అమావాస్య వరకు అనునిత్యం కార్తీక మాస వనభోజనాలు, కళ్యాణాలు, పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణము, శ్రీనివాస కళ్యాణాలు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు శనివారము శ్రీనివాస కళ్యాణం చేయదలిచినటువంటి ఆర్యవైశ్యులందరినీ ఈరోజు అవమానపరిచే విధంగా బతుకమ్మ చీరలకు ఆశపడి వస్తున్నారన్న విధంగా ఈరోజు ట్రోల్ చేస్తున్నటువంటి ఈ దొంగలకి నేను హెచ్చరిస్తున్నా. ఆర్యవైశ్యుల్ని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి ఈ దొంగలందరూ కూడా క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆర్యవైశ్యుల్ని అవమానించి ఈ రోజు ఒక కళ్యాణంలో కూర్చోవడానికి వస్తున్నటువంటి దంపతులందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి వీళ్ళు ఆర్యవైశ్యులకు బేషరతుగా ఎవరైతే మా ఫోటోలు పెట్టి అందులో వికారంగా పోస్టింగ్లు చేసిండ్రో ఆ వికారమైనటువంటి పోస్టింగ్ ని ఇమీడియట్ గా క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నా. మా ఆర్యవైశ్యుల పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో కూర్చునేటటువంటి దంపతులని అవమానించబెట్టు చీరల కోసమే ఈ రోజు ఈ కార్యక్రమానికి వస్తున్నారు అన్నట్టుగా మీరు చేసినటువంటి పోస్టింగ్ల గురించి ఈరోజు చాలా కోపంతో, ఆవేశంతో, బాధతో హెచ్చరిస్తున్నాను నేను. మమ్మల్ని ఈ విధంగా ఆర్యవైశ్యులను అవమానపరిస్తే ఊరుకోమని, ఈ బీఆర్ఎస్ అయినా సరే ఇంకెవరైనా సరే ఊరుకోమని హెచ్చరిస్తున్నా. ఏదో సాయంత్రం కళ్యాణాన్ని ఆపుదామనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పాపం ఉట్టిగా పోదు. ఆ పాపానికి ఉసురు తగలే ఇప్పటికీ రాష్ట్రంలో ఏమీ లేకుండా పోయారు.
ఓడి ఏదో రాజకీయం చేయాలి ఇక్కడ అనే ప్రయత్నం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోను. ఎందుకంటే ఒక కార్పొరేషన్ చైర్మన్ గా ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి ఈ రోజు నా ఫోటో పెట్టి రిలీజ్ చేస్తున్నారు. నేను అన్ని చోట్లకి ముఖ్య అతిథిగా వెళ్తాను, ఇక్కడికి కూడా వస్తున్నాను. మా వైశ్యులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నేను కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నాను. దానికి నా ఫోటో పెట్టి మీరు ప్రచారం చేస్తున్నారు చూడండి. ఇంతకు మించి దరిద్రం గాని అవమానం గాని ఈరోజు దైవ సన్నిధిలో దైవం ముందు కళ్యాణం ముందు జరుగుతున్నటువంటి ఈ మీ దరిద్రపు ఆలోచనకి దీనికన్నా పాపం ఆ శ్రీమన్నారాయణుడు మీకింకా ఇంకా మీరు చేస్తున్నటువంటి ఈ అవమానానికి శ్రీమన్నారాయణుడు మీకు ఇంతకన్నా ఎక్కువగా చూపిస్తాడని నేను అనుకుంటున్నాను. మా ఆర్యవైశ్యులు ఎవరు జోలికి పోరు. ఎక్కడ చీరలు పంపిణీ, ఆ పంపిణీ, ఈ పంపిణీకి ఎక్కడైనా పోవడం చూసిండ్రా మీరు? ఇక్కడికి ఎందుకు వస్తారు వాళ్ళు? చీరలు తీసుకోవడానికి వస్తారా? కనీసం జ్ఞానం లేదు మీకు రాజకీయం చేయడానికి. కావాలంటే రండి, ఆశీర్వాదం తీసుకోండి, భోజనాలు తిని మేము పెట్టేటటువంటి భోజనాలు కూడా తినిపోండి మీరు. కానీ అవమానపరిచి వైశ్యుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇలాంటి ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాము. ఎన్నో చోట్ల ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది, ఈ నియోజకవర్గం బయట ఉంది, నియోజకవర్గంలో ఉన్నాయి, రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలలో కూడా వనభోజనాలు జరుగుతున్నాయి. అన్ని చోట్ల రాజకీయమేనా? అన్ని చోట్ల ఎన్నికలున్నాయి, అన్ని చోట్ల పోయి ఇదే విధంగా ఇబ్బంది పెడతారా? ఎందుకు రాజకీయం చేస్తున్నారు దీంతో? రాజకీయంగా ఆడుకోవద్దు, రాజకీయంగా అనవసరంగా అరవైసుల జోలికి వస్తే ఊరుకోమని చెప్తున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.